మాదక ద్రవ్యాల దుష్ఫలితాలపై యువతలో చైతన్యానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు ప్రత్యేక కార్యక్రమాలను చేపట్టారు. యువత విద్యార్థుల్లో చైతన్యానికి సదస్సులు, ర్యాలీలు నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక వారోత్సవాల్లో భాగంగా కొత్తగూడెం రైల్వే స్టేషన్ నుండి చేపట్టిన ర్యాలీని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ అగ్రభాగాన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ రోహిత్ రాజులు పాల్గొన్నారు. Rally super Bazar centre bus stand మీదుగా కొనసాగింది. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యానికి ప్లకార్డులు ప్రదర్శించారు. అనంతరం కలెక్టర్, ఎస్పీలు మాట్లాడుతూ సమాజంలో యువత మత్తు పదార్థాలకు బానిసై సాంఘిక చర్యలకు పాల్పడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ చివరకు ప్రాణాలు సైతం కోల్పోతున్నారని పేర్కొన్నారు. విద్యార్థులు, యువత మత్తు పదార్థాల పట్ల అవగాహన కల్పించుకొని వాటికి దూరంగా ఉంటే ప్రయోజకులుగా సమాజంలో నిలబడాలని పిలుపునిచ్చారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడానికి గౌరవ అతిథులు ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఆల్ ఆఫీసర్స్ అందరూ కూడా జాయిన్ అయ్యి బెలూన్స్ ఎగరవేయాల్సిందిగా కోరుతున్నాం. All officers please join. Thank you, thank you sir. Sir, ఇప్పుడు ఫ్లాగ్ ఊపేసి ఇక్కడి నుంచి మార్చ్ పాల్గొంటూ కొత్తగూడెం క్లబ్ వరకు చక్కగా ర్యాలీని నిర్వహించాలని కోరుకుంటున్నాం.
Okay sir, okay sir. చలో लो भाई आप సురేష్ అనిల్ అన్నా పోండి. Slow slow slow. నా సెల్ అడ్డం పెట్టకన్నా ప్లీజ్.
నా ఇలా నుండి లే అన్న కొద్దిగా.
అవసరం లేదు. ఇక్కడ చిన్న పిల్లగాని మొదలుకుంటే పెద్దవాళ్ళ వరకు, చిన్న కాలేజ్ స్టూడెంట్స్ మొదలుకుంటే కాలేజీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సారు రోల్.
అవేర్నెస్ వీక్ 2025లో భాగంగా మత్తు వదలరా అనే స్కిట్.
సో ఇక్కడ వచ్చేసిన కలెక్టర్ గారికి, డిఎఫ్ఓ గారికి, అదేవిధంగా ఇతర డిపార్ట్మెంట్స్ అధికారులకు, ముఖ్యంగా స్టూడెంట్స్ అండ్ ఫ్యాకల్టీ అందరికీ కూడా very warm good morning.
ఇటైతే రాని అక్క.
So మీకు అందరికీ తెలుసు, June 26th every year మనం International Day Against Drug Abuse and Illicit Trafficking డేగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. దీంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా.
June 20th నుంచి 26 వరకు one week anti drug awareness program conduct చేస్తున్నాము. దీంట్లో as a part of it, like, we are like conducted essay competition కావచ్చు, పెయింటింగ్, అదేవిధంగా ప్లాంటేషన్ డ్రైవ్స్, ఇవన్నీ కూడా కండక్ట్ చేయము. సో యాజ్ ఎ డిస్ట్రిక్ట్ ఎస్పీగా ఇవన్నీ కూడా it's not only about like ఈ వన్ వీక్ ఏదైతే ఈ కార్యక్రమాలు చేస్తున్నామో, it should be like every year, like 365 days, 24/7 ఉండాలి. అంతేకాకుండా మీకు అందరికీ తెలుసు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మన ఛత్తీస్గఢ్కి, ఒరిస్సాకి, ఏపీ బార్డర్ ఉండడం వల్ల కూడా మనకు ఎంట్రీ పాయింట్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. సో యాజ్ ఏ డిస్ట్రిక్ట్ ఎస్పీగా కూడా I can proudly say, మనం ఓన్లీ మన జిల్లానే కాకుండా దేశంలో కూడా గంజాయి రాకుండా నిర్మూలించడంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాత్ర చాలా ఉంది. మనకు ఇప్పటివరకు ఈ 6 మంత్స్లో ఇప్పటివరకు almost like 3500 to 4000 kgs of dry ganja మన ఓన్లీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ సీజ్ చేసింది. సో I request అందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఇక్కడ విద్యార్థులు, అదేవిధంగా పేరెంట్స్, పాత్రికేయ మిత్రులు, మీరందరూ కూడా దీంట్లో భాగస్వామిగా అయ్యి ఇటువంటి అవేర్నెస్ క్రియేట్ చేసి ఎటువంటి డ్రగ్ అబ్యూస్ లేకుండా చూసే బాధ్యత మన అందరిది. ఎందుకంటే లైక్ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, రెవెన్యూ అయినా, ఎక్సైజ్ అయినా, ఫారెస్ట్ అయినా కూడా మేము కొంతవరకు కంట్రోల్ చేయగలుగుతాం. మార్పు అనేది విత్ మనలో లేనప్పుడు ఎంత చేసినా కూడా, ఎంత శ్రమించినా కూడా వృధా. కాబట్టి ఫస్ట్ మనం మారుదాం, తర్వాత సమాజాన్ని మార్చడానికి కూడా ట్రై చేద్దాం. సో నేను మీ టైం కూడా ఎక్కువ తీసుకోను. సో ఇటువంటి ప్రోగ్రామ్స్ మన జిల్లాలో కూడా ముందు ముందు ఇంకా నిర్వహిస్తాము. ఇదే జోష్ మీలో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు డ్రగ్ అవేర్నెస్ ర్యాలీలో లీడ్ చేస్తున్న మన గౌరవ ఎస్పీ రోహిత్ రాజ్ గారు, మా అందరితో కలిసి పార్టిసిపేట్ చేస్తున్న మన డిఎఫ్ఓ కృష్ణగౌడ్ గారు, అదేవిధంగా district level officers, excise officer గారు, డిడబ్ల్యూ గారు, మన DO గారు, డిఎస్పీ గారు, అండ్ అదేవిధంగా అవర్ ఎఫ్డిఓ గారు, ఇక్కడ వచ్చిన అందరూ మన గవర్నమెంట్ టీం, అదేవిధంగా యూత్ అందరికీ నమస్కారం. ఇప్పుడు స్కిట్ లో మన పోలీసులు కూడా చూపించారు, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా చూపించారు. ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి నేను ఒకటే మాట చెప్తాను, ఈ బోర్ కొడుతుంది, ఫ్రెండ్స్ ఎంజాయ్ చేద్దాం, అక్కడి నుంచి ఏదైతే మొదలవుతుందో అక్కడి నుంచి then ఎప్పుడు అది హ్యాబిట్ లో వెళ్ళిపోతుందో చాలా మందికి ఇది అర్థం కాదు. మా టైంలో అంటే ఇది నేను ఇంకా ఏదో ఏజ్డ్ పర్సన్ ఇంకా కాలేదు, కానీ I can say one thing for sure to all the children sitting here. ఒక 10 సంవత్సరాల ముందు అయితే మొబైల్ లేదు, కెమెరా లేదు, కానీ మీ అందరి దగ్గర మొబైల్ ఉంది, కెమెరా ఉంది.
మీరు ఏదైనా తప్పు చేసేస్తే మీ ఫ్రెండ్సే మీ ఫోటో తీసి ఎవిడెన్స్ తయారు చేస్తున్నారు. మీరు అడ్డంగా దొరికిపోతారు, మీ జీవితం అంతా నాశనం అయిపోతుంది. కాబట్టి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ మాటనే వద్దు, అసలు అలవాటే వద్దు. ఎందుకంటే ఇప్పుడు ఈ స్కిట్స్ చేసేటప్పుడు, స్పీచ్ చేసేటప్పుడు ఈ అంతా అరిశారు కదా, చాలా మజా వచ్చింది, వెరీ నైస్, నో ప్రాబ్లం, మజా చేయాలి. కానీ ఇది లైట్ గా తీసుకుని ఏమైతుంది, నాకేం కాదు, ఏం చేసుకుంటారు వీళ్ళు అట్లా మీరు అనుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా దొరుకుతారు. దొరికిన తర్వాత మీ అమ్మ నాన్న ఎట్లా అధికారులు కాలు పట్టుకోవాల్సి వస్తుందో అదొక్కసారి ఆలోచించి గమనించండి. నేను అంతే చెప్తున్నాను, ఎందుకంటే ఆ పరిస్థితి ఎవరికి రాకూడదు, అది నా.